హాయ్, హలో, నమస్తే and welcome to my channel Moments with Vasu. ఈరోజు మనం ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నామంటే, ఈరోజు నేను మా ఊరు పండగకి వచ్చాను. మా ఊరు పండగ నైన్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది, అది కూడా త్రీ డేస్ జరుగుతుంది. ఈ ఇయర్ డేట్స్ ఏంటంటే నైన్, టెన్, లెవెన్. ఈ రోజు డేట్ వచ్చేసి నైన్. ఈరోజు ఏం జరుగుతుందో నెక్స్ట్ చూద్దాం మనం.
ఇంక స్టార్ట్ చేద్దామా?
ఇదే మా దేవుడిల్లు. ఇక్కడ వచ్చే మూడు రోజులు మనం పూజలు చేస్తాం. ఇక్కడ రాగి బిందెతో ఉన్నది పానకం. దీని గురించి తర్వాత చెప్తా, ముందు మా నడగది చూపిస్తా రండి.
ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఇది మా పూర్వీకులు కట్టించిన ఇల్లు, ముగ్గురు తాతలు ఇల్లు కలిపి ఇల్లు. ఇప్పుడు ఈ గదినే మనం దాసులు వస్తారు, వాళ్ళు నెక్స్ట్ మూడు రోజులు మన కోసం స్టేజ్ మీద పాడతారు కాబట్టి ఆ స్టేజ్ తర్వాత చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ విడిదిల్లులో మొత్తం ఏడుగురు వస్తారు, వాళ్ళ కోసం మనం అకామిడేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేసాం. మూడు బెడ్లు ఇక్కడ ఉన్నాయి. ఇంకా పక్క రూమ్కి వెళ్తే మనకి ఇంకా ఇక్కడ ఇంకొక రెండు బెడ్లు ఉన్నాయి. మొత్తం ఫైవ్ బెడ్స్, సెవెన్ మెంబర్స్ వస్తారు కాబట్టి సరిపోతుంది. ఇక్కడ నుంచి వస్తే ఇది ఇక్కడతో ఇది మనం విడిదిల్లు ప్రొవైడ్ చేస్తాం.
ఇప్పుడు నేను మా కుటుంబ సభ్యులు అందరితో కలిసి ఊరి చివరున్న దాసులు, అంటే మా దృష్టిలో సాక్షాత్తు ఆ నరసింహస్వామి రూపమే అని భావిస్తాము, వాళ్ళని తీసుకుని రావటానికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇలా మా ఫ్యామిలీ ఒక్కరే కాకుండా ఊరి అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ దాసులను తీసుకుని వస్తారు. ఊరి మొత్తంలో మొత్తం పద్నాలుగు కుటుంబాలు ఉంటాయి. అందులో మాది ఒక కుటుంబం. మేము ఇలా దాసులు తీసుకొని రావడానికి వెళ్తున్నాం. అక్కడికి ఊరి చివరి వెళ్ళాక ఏం జరుగుతుందో మీకు చూపిస్తాను. ఫైనల్గా మనం ఊరి చివరికి వచ్చేసాం. రోడ్డంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాసుల్ని రిసీవ్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళకి వీర తిలకం పెట్టి పానకం తాగిచ్చి మనం ఊర్లోకి తీసుకొస్తాము. వాళ్ళకి కాళ్ళు కడిగి హారతి ఇచ్చాక మనం కూడా పానకం తాగేసి దేవుడింట్లో ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. మీకు బుట్టలో కనిపించేవన్నీ లాస్ట్ టైం సింహాద్రప్పనికి ప్రార్థన చేసినప్పుడు, అంటే తొమ్మిది సంవత్సరాల క్రితం. వాటి గురించి వీడియోలో ముందుకెళ్ళే కొలది నేను చెప్తా. ఇంతలో మా పెద్దమ్మ దేవుని మూలని పసుపుతో అలంకరించి అలికేసిన తర్వాత ముగ్గు పెట్టి దీపం వెలిగించిద్ది. ఇదంతా చేసేలోపు ఇంకొక పెద్దమ్మేమో బుట్టకి పసుపు రాసి బొట్టు పెడుతుంది. ఇలా బొట్లు పెట్టిన తర్వాత దీపంని బాగా క్లీన్ చేసి వాటికి పసుపు రాస్తారు. ఆ తర్వాత బొట్టులో ఉన్న వస్తువులన్నీ తీసి పసుపుతో నీట్గా క్లీన్ చేస్తారు. క్లీన్ చేశాక ఆ నీళ్ళు పారేయకూడదు. అది ఎందుకో డే టూ వీడియోలో చెప్తా. చేశాక పసుపులో పసుపు రాసి దేవుని దగ్గర పెడతారు. ఇలా క్లీన్ చేసేలోపు ఈరోజు ఏం చేస్తారో దాని గురించి దాసులు చెప్తారు, వినేయండి.
కొలుస్తాము.
ఏ మూటగట్టి వదిలేస్తాము.
మరి చీకటి కొలుస్తాం, మరి పూజ నుంచి కొలుస్తాం. శుక్రవారం నాడు చూసి కొలిసిన పాటు శనివారం నాడు సేరడు మిగలాలి. మిగిలితే మిగలడం, తగిలితే తగలడమే. అది అదంటే తెల్లవారు కొలుస్తాం.
ఓ ఇదా సంగతి. ఇలా ఇవన్నీ క్లీన్ చేసుకొని వాటికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దేవుని మూలన అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత పాత కాగడాకున్న దీపంకి మనం కంకణం కట్టుకోవాలి. అందులో దాచిన దంచిన తెలగపిండి గుండ చేసి అందులో వేసుకోవాలి. అందులో ఇంకా నవధాన్యాలు వేసుకున్న తర్వాత మద్ది అనగా తెల్లని క్లాత్ పెట్టుకొని మంచి నూనె వేయాలి. వేసి దాన్ని దాన్ని మనం గుమ్మడికాయకి గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్న తర్వాత మనం కర్పూరం పెట్టి మనం హారతి వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న దాన్ని దేవుడి మూలలో పెట్టాలి. దేవుడి మూలలో పెట్టాక మనం ఆ గచ్చుని పేడ ఇంకా పసుపు పెట్టి అలికి దానిపైన అరిటాకు వేసి పంచ పంచ పెట్టి దానిపైన బియ్యం వేసి బియ్యం పైన పాలు నీళ్ళు వేసి మనం దాన్ని బాగా కలపాలి. బియ్యం తీసుకోవడం కూడా మనం తొమ్మిది సంవత్సరాల తర్వాత చేస్తున్నాం కాబట్టి మనం తొమ్మిది కొంచాలు బియ్యం కలపాలి. ఈ కలిపిందంతా మా ఫ్యామిలీస్ అంతా పంచుకొని పరమాన్నం చేసుకుంటారు. తర్వాత అక్కడ వాళ్ళు కలిపేలోపు మీరు ఇలాంటి జాతర ఎప్పుడైనా చూసుంటే నాకు కింద కమెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటే నేను కూడా తెలుసుకుంటాను. బియ్యం అంతా పాలు నీళ్ళు వేసి బాగా కలిపి కుండలో వేసి దాన్ని బుట్టలో వేస్తారు. ఇలా బుట్టలో వేసి మొత్తం ధాన్యాన్ని తొమ్మిది కొంచాలు వేసి మనకి దాన్ని పంచిలో పెట్టి కట్టి ఉంచుతారు. అలా కట్టి ఉంచితే పొద్దున కల్లా అవి రెండు మనం తొమ్మిది కొంచాలు వేస్తే అవి పదకొండు కొంచాలు అవుతాయి. వీటిని అన్నిటినీ మేము తీ దా తీసుకొని వాటిని తర్వాత పరమాన్నం కింద చేసుకుంటాం. ఇలా జరుగుతుందో లేదో రేపు మనం పొద్దున్న తెల్లవారు అవగానే చూద్దాం. మీరు కూడా నాతో పాటు వెయిట్ చేసేయండి. ఇలా మూట కట్టి పెట్టేసిన తర్వాత నేను కూడా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఆ స్వామి ఆశీర్వాదం తీసుకొని వచ్చేసా. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please do like, share and subscribe. Day two glimpse చూసేయండి.
తగిలే మన క్లిప్స్.